Nellore నగరంలోని అన్నమయ్య సర్కిల్ వద్ద తనిష్క్ గోల్డ్ షోరూం నూతన అధునాతనకరణగా రూపుదిద్దుకుని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం గావించారు. ఈ కార్యక్రమంలో రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ప్రముఖులు, వ్యాపారవేత్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. గోల్డ్ కొనుగోలుపై ప్రత్యేక ఆఫర్లు ఏర్పాటు చేసినట్టు, దానిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు తెలియజేశారు.
To launch the 33rd store of AP Telangana of Tanishq today in Nellore. We have 15 stores in AP and Nellore. When we started 10 years back, today we have relocated to a bigger, better and most beautiful store for the customers in Nellore. We are happy to welcome our associates, Mr. Reddy, for this store, and they are part of the Titan family, and with this store they become part of the Tanishq family. Welcome. I'm very happy to have all our customers, all our associates and all people from the company to be present here in Nellore today to mark the presence of such a grand launch and a beautiful store. Now this store is more than 7,000 square feet with more than 3,000 designs of Tanishq jewelry for the customers to select.
Tanishq, you all know, is part of the Tata Group, and Tanishq stands for trust and transparency. Tanishq was the one which revolutionized the purity in the country, and with this we have moved to hallmarking, and every single product you are buying, customer buys here, will be hallmark. Tanishq.
Andhra తెలంగాణలో 33rd showroom మనం ఇప్పుడు లాంచ్ చేసినాము. ఇందుకు ముంచే షోరూమ్ రీలొకేట్ చేసి ఇప్పుడు 7,000
ఇంతకు ముందు ఒక చిన్న స్టోర్ ఉంది ఇక్కడ. దాన్ని రీలొకేట్ చేసి పెద్ద స్టోర్ చేసాము నెల్లూరులో. నెల్లూరులో తనిష్క్ షోరూమ్ ఇప్పుడు 7,000 స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువ ఉంది. ఇప్పుడు 3,000 డిజైన్స్ కంటే ఎక్కువ ఇప్పుడు నెల్లూరు వాళ్ళ కోసం తెచ్చారు ఇక్కడ తనిష్క్ వాళ్ళు. తనిష్క్ ఏంటంటే ఒక ట్రస్ట్, ఒక నమ్మకం. అంటే తనిష్క్ వచ్చి టాటా బ్రాండ్. టాటా బ్రాండ్ ఏంటంటే ప్రతి ఒక్క ఇండియన్లో టాటా అంటే ఒక ట్రస్ట్ ఉంటుంది. అంటే ఏమి ఫ్రాడ్ జరగదు అనే ఒక నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం మేము ఎప్పుడు నిలబెడతాము. మా జ్యువెలరీ మేము ఎక్కడైనా ఎవరికైనా క్లయింట్కి ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్క జ్యువెలరీ మేము టెస్ట్ చేసి క్లయింట్ సాటిస్ఫై అయిన తర్వాత సేల్.
అంటే 4వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ప్రతి పర్చేస్ మీద గోల్డ్ కాయిన్ ఆఫర్ ఉంది. దాంతోపాటు ఇప్పుడు పెరుగుతున్న గోల్డ్ రేట్ల మీద జీఈపీ ఆఫర్ నడుస్తుంది. మీరు మీ దగ్గర ఉన్న ఓల్డ్ గోల్డ్ తీసుకొచ్చి 100% ఎక్స్చేంజ్ తీసుకోవచ్చు. 100% ఎక్స్చేంజ్ వరకు మీ దగ్గర ప్యూర్ గోల్డ్. దాంతోపాటు దివాళీకి ధన్తెరస్ కలిపి ఆఫర్ కూడా స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి నవంబర్ 3 వరకు ధన్తెరస్ వరకు ఆఫర్ ఉంటుంది. సో అందరూ వచ్చేసి పర్చేస్ చేస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.